హాయ్ అండి అందరికీ, welcome back to our channel Bhargavi farms world. ఈరోజు వీడియో వచ్చేసి ఒక రోజు నుంచి నలభై ఐదు రోజుల పిల్లల వరకు ఎలాంటి వ్యాక్సిన్స్ వేసుకోవాలి అని మాకు తెలియట్లేదు అని ఒకళ్ళైతే కామెంట్ చేశారండి. వారి కో వాళ్ళ కోసమనే కాదు, మీకు కూడా యూజ్ అవ్వాలని చెప్పి నేను ఈ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తున్నాను. నేను డాక్టర్ ఇచ్చిన సజెషన్స్ ద్వారా నేను ఫాలో అయిన మెడిసిన్స్ మీకు ఈరోజు చెప్తున్నాను అనమాట. మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఎక్కడ స్కిప్ చేసినా ఈ వీడియో ఎన్ని రోజుల నుంచి వాడుకోవాలన్న ఇన్ఫర్మేషన్ మిస్ అవుతారు. కంపల్సరీ లాస్ట్ వరకు చూడండి. కోళ్ళకి వచ్చేసరికి మనకి ఎలాంటి డిసీజులు వస్తాయో మనం అసలు గమనించుకోలేమండి. ఎటు నుండి ఎటు పోయినా ఎలాంటి వైరస్లు వచ్చి మీద పడతాయో అర్థమే కాదు. అలాంటప్పుడు మనకి కోళ్ళు అలా వైరస్లు వచ్చినప్పుడు తట్టుకొని నిలబడడానికి ఈ వ్యాక్సిన్స్ అనేవి చాలా ముఖ్యం. వ్యాక్సిన్స్ వేసుకుంటే ఎలాంటి రోగాలు వచ్చినా తట్టుకుని నిలబడే శక్తి వాటికి ఉంటుంది. టాపిక్లోకి వచ్చేస్తే ఇప్పుడు మనకి ఎలాంటి వ్యాక్సిన్స్ ముఖ్యంగా కావాలన్నది చెప్తాను. అది కూడా ఫస్ట్ లసోటా వ్యాక్సిన్ అయితే వేసుకోవాలి. రెండోది వచ్చేసి ఐబిడి అంటే గంబోరా వ్యాక్సిన్ అనమాట. గంబోరా వ్యాక్సిన్ కూడా వేసుకోవాలి. మూడోది వచ్చేసి ఎన్డివి వ్యాక్సిన్ అనమాట. అలాగే నాలుగోది వచ్చేసి ఫౌల్ ఫాక్స్కి. ఈ నాలుగు మెడిసిన్స్ అయితే యూజ్ చేసుకోవాలి. మ్యాక్సిమం వీటిలో కూడా మూడు వేసుకుంటే సరిపోతుంది, నాలుగోది కూడా ఆప్షనల్ అనమాట. నేను వీటి గురించి వివరంగా చెప్తాను. లసోటా వ్యాక్సిన్ అనేది పుట్టిన ఇరవై నాలుగు గంటల్లో అంటే ఒక రోజులో వేసుకోవాలండి. దాన్ని మళ్ళీ మనం ఎప్పుడు యూజ్ చేసుకోవాలి? మూడు ఆరు వార వారాల మధ్యలో, అంటే ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ రిపీట్ రిపీట్ చేసుకుంటూ ఉంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే దాన్ని బూస్టర్ డోస్ అంటారండి. బూస్టర్ డోస్ కింద రెండు సార్లు అయితే మనం లసోటా వేసుకోవాలి. అంటే వేసిన రోజు కాకుండా తర్వాత ఇంకా రెండు సార్లు డోస్ అయితే ఇచ్చుకోవాలన్నమాట. ఫస్ట్ డోస్ ఒక రో ఫస్ట్ రోజు వేసుకుంటే రెండో డోస్ వచ్చేసి మూడు ఆరు వారాల మధ్యలో, అలాగే నా మూడో డోస్ వచ్చేసి పదహారు పద్దెనిమిది వారాల మధ్యలో అయితే వేసుకోవాలి లసోటా వ్యాక్సిన్ అనేది. ఇది వచ్చేసి కంట్లో ఒక చుక్క, ముక్కులో ఒక చుక్క వేసుకోవాలండి. నోట్లో మాత్రం వేయకండి. మాకైతే డాక్టర్ గారు కంట్లో ముక్కులో మాత్రమే వేయమని చెప్పారు. ఇక రెండో వ్యాక్సిన్ వచ్చేసి ఐడిబి వ్యాక్సిన్. ఇది గంబోరా అంటారు కదండి, గంబోరా వ్యాక్సిన్. ఇది గంబోరా ఫుల్ ఫామ్ బర్సల్ వ్యాధి అని సెర్చ్ చేస్తే అర్థమవుతుందండి. దీన్ని రెండో వారంలో ఐబిడి వ్యాక్సిన్, గంబోరా వ్యాక్సిన్ అనేది పద్నాలుగు పదహారు రోజుల మధ్య, అంటే రెండవ వారం, కోడిపిల్ల పుట్టిన రెండో వారంలో వేసుకోవాలి. ఈ వ్యాక్సిన్ వచ్చేసి నోట్లో ఒక చుక్క, కంట్లో ఒక చుక్క వేసుకోవాలండి ఈ గంబోరా వ్యాక్సిన్. ఇంకా మూడో డిసీజ్ వచ్చేసి ఎన్డివి డిసీజ్ అనమాట. ఇది ఫుల్ ఫామ్ వచ్చేసి న్యూకాజిల్ డిసీజ్. అంటే కోళ్లకు తీవ్రంగా శ్వాస తీసుకోలేవు అనమాట. శ్వాసకోశ సంబంధిత వ్యాధుల లాగా వస్తాయి అన్నమాట. నరాల బలహీనత కూడా వస్తుంది వాటికి. ఎన్డివి దానికి కూడా ఇంకో వ్యాక్సిన్ ఉంటుంది. అది కూడా డాక్టర్ని కన్సల్ట్ అయితే చెప్తారు. మాకైతే మేమైతే యూజ్ చేయలేదు, అలాంటి ప్రాబ్లం అయితే రాలేదు. కానీ మీకు ఏదన్నా గమనించి కనుక ఉంటే ఎన్డివి వ్యాక్సిన్ అని మాత్రం ఒకసారి మీకు వెళ్తే ఆ డాక్టర్ని సజెషన్ తీసుకోండి. మేము అది ఎలా గుర్తుపట్టగలం అని మీరు అడగొచ్చు. అది మాత్రం శ్వాస తీసుకోలేవు, కళ్ళడ్డం పడ్డట్టు గురకలాగా వస్తాయి అన్నమాట. అలాంటి ఏమన్నా తేడాగా మీకు కనుక గమనించుకున్నట్టయితే ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన సరిపోయే మెడిసిన్ అయితే ఇస్తారు. నాలుగో మెడిసిన్ వచ్చేసి ఫౌల్ ఫాక్స్ వ్యాక్సిన్ అనమాట. అది కూడా ఈ ఫౌల్ ఫాక్స్ లక్షణాలు వచ్చేసి మొహమంతా పొక్కులు పొక్కులుగా వస్తాయి కదండి, అలా వచ్చినప్పుడు ఫౌల్ ఫాక్స్ వ్యాక్సిన్ అనేది వేసుకుంటే సరిపోతుంది. వాటికి వ్యాక్సిన్ బాగా సివియర్గా అంటే రాకుండా వేసుకోవాలి. వచ్చిన తర్వాత మెడిసిన్స్ కూడా ఉన్నాయి, ఇబ్బంది ఏమి ఉండదు. కానీ వ్యాక్సిన్ అనేది వేసుకోవడం వల్ల మనకి అలాంటి వైరస్లు అటాక్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. ఇలాంటి వైరస్లు ఎలాంటివి అటాక్ అవ్వకుండా ఉండాలంటే ఆ కోళ్ళు తిరిగే అంత ప్లేసు క్లీన్గా ఉండాలి. మెయిన్గా తాగే డ్రింక్ వాటర్ కూడా చక్కగా నీట్గా ఉండాలి. ఏవి పడితే అవి తాగుతూ ఉంటే వాటికి ఊరినే డిసీజ్లు అనేవి అటాక్ అవుతూ ఉంటాయి, అవైతే తట్టుకోలేవు. ఈ వ్యాక్సిన్స్ ఒకవేళ వాడుకున్నా మనం తీసుకునే జాగ్రత్తలు కరెక్ట్గా తీసుకోకపోతే వాటికి చాలా ఇబ్బందులు అయితే వస్తాయి. అవి తిరిగే ప్లేస్ అంత లెక్క కూడా స్వచ్ఛంగా చక్కగా ఉండాలి. వాటి కోళ్ళ ఎరువు అనేది ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకోవాలి. మనం చేసే మెడిసిన్స్లో, మనం ఇచ్చే ఫీడ్లో మనం ఎంత జాగ్రత్తలు తీసుకున్నా సరే వాటి తీ అవి తిరిగేంత లెక్క వాటి ప్లేస్లో మనం ఎంత శుభ్రంగా అయితే ఉంచుతామో అప్పుడు మాత్రమే వాటికి ఎలాంటి రోగాలు రాకుండా ఉంటాయి అన్నమాట. వ్యాక్సిన్స్ అన్నీ ఎలా వాడుకోవాలో మీకు అర్థమయ్యే ఉంటాయి అని అనుకుంటున్నాను. ముఖ్యంగా చెప్తున్నానండి, ఇది ఈ వ్యాక్సిన్స్ అనేవి మనం ఒకసారి తెచ్చి నిల్వ పెట్టేసుకోకూడదు. పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, కానీ వాటిని సరైన పద్ధతిలో మాత్రమే మనం నిల్వ చేసుకోవాలి. ఈ వ్యాక్సిన్స్ అన్నిటికీ మనకి కూలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇవి వైరస్ని సంహరించే why medicines కాబట్టి వాటికి కూలింగ్లోనే పెట్టాలని చెప్పారు మాకైతే డాక్టర్ గారు.
తెచ్చుకుని ఎక్కువ రోజులు నిల్వ పెట్టుకోవచ్చు. కానీ కూలింగ్ ఉన్న ప్లేస్లో ఉంటేనే అవి పనిచేస్తాయి, మనం తెచ్చుకున్న యూజ్ అవుతాయి. లేకుంటే అవి వేస్టేనండి. మీరు ఎలా పడితే అలా పెట్టేసినా యూజ్ ఏమి ఉండదు. డాక్టర్ గారి దగ్గర నుండి డైరెక్ట్గా మనం తీసుకొచ్చి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునే లోపు కూడా కూలింగ్ అనేది తగ్గకూడదు అనమాట. మనం వ్యాక్సిన్ అనేది ఓపెన్ చేసినా సరే వెంట వెంటనే వేసేసుకోవాలి. ఎవరైనా ఇద్దరు సహాయం తీసుకుని వేసేసుకుంటే త్వరగా పని అయిపోతుంది. అలాగే ఇప్పుడు వచ్చే టెక్నాలజీ ప్రకారం కొన్ని కొన్ని వ్యాక్సిన్స్ వాటర్లో కలిపి పెట్టుకునే ఫెసిలిటీస్ కూడా ఉన్నాయని చెప్పారు. ఒకసారి మీరు డీటెయిల్డ్గా డాక్టర్ గారి దగ్గర సజెషన్ తీసుకుని అప్పుడు ట్రీట్మెంట్ అయితే చేసుకోండి. తెలిసినంత మటుకు ఇన్ఫర్మేషను, నేను వాడిన పద్ధతి కన్నులో ముక్కులో మాత్రమే నేను ఈ వ్యాక్సిన్ అనేది యూజ్ చేశాను. కొన్నిటికైతే ఇంజెక్షన్ ద్వారా కూడా యూజ్ చేసుకున్నాము. మీరు కూడా మీరిచ్చే మీరు తీసుకున్న తగ్గ సలహాను బట్టి ఫాలో అవ్వండి. అప్పుడు మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఇలాంటి మరిన్ని మెడిసిన్ వీడియోస్ కోసం కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thanks for watching. ఇప్పటి వరకు చూసినందుకు.